హాయ్ ఎవ్రీవన్, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. మీ ముందడికైతే రెండు వందల గజాలతో ఉన్న ఒక ఓపెన్ ఫ్లాట్ సేల్కి అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో మీలో ఎవరైనా మంచి డెవలప్మెంట్ జరిగే ఏరియాలో అండ్ మేడ్చల్కి బస్ స్టాప్కి దగ్గరగా ఎవరైనా ఇల్లు కట్టుకొని ఉందాం అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ప్లాట్ యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ అంతకంటే ముందు మా ఛానల్ని లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయకపోతే వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఈ ప్లాట్ ఒక ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి మేడ్చల్ శ్రీనగర్ కాలనీలో ఉంటుంది. మేడ్చల్ బస్ స్టాప్ నుంచి మనకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్తో అయితే ఉంటుంది. అలాగే మన ప్లాట్ దగ్గర నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో N H forty four national highway చాలా దగ్గరలో అయితే ఉంటుంది. సో టోటల్గా ప్లాట్ వచ్చేసి మనకి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది, రెండు వందల గజాల్లో ఉంటుంది అండ్ వెస్ట్ ఫేసింగ్తో ఉంటుంది. మనకి డైమెన్షన్స్ కూడా థర్టీ ఇంటూ సిక్స్టీతో అయితే ఉంటుంది. ఇక్కడ శ్రీనగర్ కాలనీ అనేది చాలా మంచి డెవలప్డ్ ఏరియా అని చెప్పొచ్చు. అండ్ మనకు చుట్టుపక్కల వాకబుల్ డిస్టెన్స్లో అయితే మనకు కిరాణా షాప్స్, స్కూల్స్, కాలేజెస్ కూడా చాలా దగ్గరలో ఉంటాయి. సో ఇలాంటి ప్రాపర్టీని మీరు మిస్ చేసుకోకండి. ఇలాంటి ప్రాపర్టీలు మేడ్చల్లో చాలా అదువుగా దొరుకుతాయి, చాలా రేర్ అండి. అండ్ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ ఇలాంటి ప్రాపర్టీలు అమ్మకానికి అయితే ఉంటే మా ఛానల్ ద్వారా మంచి రీజనబుల్ ప్రైస్లో ప్రమోషన్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ ప్లాట్ని మీరు తీసుకొని వెంటనే ఇల్లు కూడా కట్టుకోవచ్చు, లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద తీసుకొని తర్వాత రీసేల్ చేసిన మంచి ప్రాఫిట్ అనేది అయితే ఉంటుంది. సో ప్లాట్ ఒక ఓనర్ పర్ స్క్వేర్ యార్డ్కి కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ అయితే చెప్తున్నారు. ఒక గజం వచ్చేసి నలభై వేలు అయితే చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీకు కూడా ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీల గురించి తెలుసుకోవాలని ఉన్నా, లేదా ఈ యొక్క ప్లాట్ పూర్తి వివరాలు తెలుసుకోవాలని ఉన్నా పైన కనిపిస్తున్న నంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ మీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఇలాంటి ప్రాపర్టీల గురించి చూస్తున్నారు అండ్ మంచి ఇల్లు మంచి ఏరియాలో కట్టుకొని ఉందామనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ వీడియో తప్పకుండానైతే షేర్ చేయండి. Thank you for watching this video. Do like and subscribe.